హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhavi Sudarshan. ఈరోజు మా లంచ్ వచ్చేసి వేడి వేడిగా వైట్ రైసు, వేడి వేడిగా వైట్ రైస్, అలాగే కోడిగుడ్డు పులుసు ఫ్రెండ్స్. కోడిగుడ్డు పులుసు చాలా చక్కగా వచ్చింది ఫ్రెండ్స్. అయితే నేను బాక్స్కి అయితే వేస్తున్నాను మా వారికి, మా పిల్లలకి మధ్యాహ్న భోజనంకి. కోడిగుడ్డు పులుసు, కోడిగుడ్డు పులుసు బాగా వచ్చింది ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి కోడిగుడ్డు పులుసు అంటే ఇష్టము? అలాగే మీరేం తిన్నారో కామెంట్ చేయండి friends. Boiled egg, snacks, apple fruits. Video కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. మా మధ్యాహ్న భోజనం అయితే ఇది. Bye friends.